Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, మా అక్కకైతే హెయిర్ కలర్ ఉన్న హెయిర్ కట్ కోసం అయితే వచ్చాము.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే హెయిర్ కట్ ఉన్న హెయిర్ కలరింగ్ కోసం అయితే సలూన్కి వచ్చాను కరీంనగర్లో. వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే లోపలికి అయితే వచ్చాము. నా హెయిర్ అయితే చెక్ చేస్తుర్రు. హెయిర్ మొత్తం డ్యామేజ్ అయిందంట. నేనైతే ఫస్ట్ ఓన్లీ కట్ ఉన్న కలరింగ్ అనుకున్నా, బట్ ఇప్పుడు కెరిటాన్ ట్రీట్మెంట్ కూడా చేస్తారంట హెయిర్కి.
ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ ఎర్రగా ఎందుకు అయిందంటే అక్కడ ఒక పురుగు వచ్చేసి అయితే అలా చేసింది. మనకైతే చాలా మంట వేస్తుందట. ఇప్పుడే ఆయింట్మెంట్ అయితే తీసుకున్నాం కరీంనగర్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్కకైతే హెయిర్ వాష్ అయితే చేసేసి హెయిర్ కట్ అయితే చేస్తారు. చూడండి, మా అక్కకైతే హెయిర్ వాష్ అయితే చేస్తున్నారు.
ఇప్పుడైతే హెయిర్ వాష్ అయితే స్టార్ట్ చేశారు. హెయిర్ వాష్ చేశాక హెయిర్ కట్ చేసేస్తారంట. చేసి ఫస్ట్ కెరటాన్ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారంట. హెయిర్ అయితే టోటల్ డ్యామేజ్ అయిందంట. ట్రీట్మెంట్ చేస్తే సాఫ్ట్ అండ్ సిల్కీ అవుతుందంట.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాంపూతోనైతే హెయిర్ అయితే కడుగుతున్నారు మా అక్కదైతే. చూడండి, ఇప్పుడైతే హెయిర్ కట్ అయితే చేస్తారట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా అక్కదైతే హెయిర్ కట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు హెయిర్ ట్రీట్మెంట్. చూడండి, మా మమ్మ అయితే అక్కడ కూర్చుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే హెయిర్ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే జెల్తోని స్టార్ట్ చేశారు. హెయిర్స్కి అయితే కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకుంటూ జెల్ అయితే అప్లై చేస్తున్నారు హెయిర్కి. తర్వాత ఇంకో వేరే స్టెప్ కూడా ఉంటుందంట ఇది కంప్లీట్ అయ్యాక.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్కకైతే అదేదో లిక్విడ్ అయితే రాస్తున్నారు, క్రీమ్. మీకైతే ఆ క్రీమ్ అయితే చూపిస్తా చూడండి, ఇదే ఆ క్రీమ్.
కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకొని అయితే ఈ క్రీమ్ అయితే అప్లై చేస్తున్నారు. అన్ని హెయిర్స్కి అప్లై చేశాక కాసేపు ఉండాలంట.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్క దగ్గరికి అయితే వెళ్తున్నా.
నాకైతే క్రీమ్ అప్లై చేసిన తర్వాత పైననైతే కవర్ పెట్టారు.
చూడండి, ఇప్పుడైతే కవర్ అయితే తీశారు. హెయిర్ అయితే సాఫ్ట్గా అయింది.
నేనైతే హాఫ్ అన్ అవర్ అయితే ఉంచాను అది క్రీమ్ అప్లై చేశాక. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టెప్ ఉంది, అది హెయిర్ అయితే స్ట్రైట్నింగ్ చేస్తారంట. ఇది కూడా ట్రీట్మెంట్లో ఇంకో స్టెప్ అంట. మొత్తం హెయిర్ కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే చాలా ఆకలి వేసింది. కింద అయితే KFC ఉంది, అక్కడికి వెళ్ళి అయితే పెప్సీ తీసుకొచ్చుకున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం ట్రీట్మెంట్ చేయడం అయితే అయిపోయింది. ముందటున్న షార్ట్ హెయిర్ని అయితే కట్ చేస్తున్నాడు. మొత్తం హెయిర్స్ అయితే స్ట్రైట్, స్మూత్ అండ్ సిల్కీ అయిపోయాయి.
ఇప్పుడైతే కలర్ అయితే వేస్తారు.
హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసి అయితే కలర్ వేస్తారు.
చూడండి, మా అక్క హెయిర్ అయితే స్మూత్గానైతే అయిపోయింది.
స్ట్రైట్గా సిల్కీగా అయితే అయిపోయింది. చాలా బాగుంది ట్రీట్మెంట్ చేశాక హెయిర్ అయితే.
చూడండి, లక్కీ హెయిర్ అయితే చాలా చాలా స్మూత్గా రెడీ అయింది. కాకపోతే వైట్ హెయిర్ ఎలా ఉందో చూసారు కదా, దానికోసమే మాకు చాలా బాధ వేస్తుంది. అందుకోసమే పర్మనెంట్ కలర్ అయితే చేపిస్తున్నాము. నెక్స్ట్ చేసేది పర్మనెంట్ కలరే.
చూడండి, నాకైతే బాగా నచ్చింది ఈ ట్రీట్మెంట్. నా హెయిర్ అయితే చాలా బాగా అయింది. అండ్ నేను ఫెదర్ కట్ అయితే చేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాతనైతే హెయిర్ వాష్ చేస్తారంట. అంతవరకు అయితే నేను బయట కూర్చున్నాను. హెయిర్ అయితే వాష్ చేస్తున్నారు. వాష్ చేసాక కలర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారంట. పర్మనెంట్ కలరింగ్ అయితే వేస్తారంట హెయిర్ వాష్ అయిపోయాక.
చూడండి ఫ్రెండ్స్, మా అక్కకైతే బాగా ఆకలి అవుతుందట. నేను అయితే KFCలోకి పోయి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తీసుకొస్తున్నా. KFC అయితే చూడండి అక్కడ ఉంది. మా అక్కకైతే ఇప్పుడైతే కలరింగ్ అయితే వేస్తున్నారు. కోంబుతోనైతే సాఫ్ట్ హెయిర్ని అయితే ఇలా దూస్తున్నారు.
హెయిర్ వాష్ అయితే చేశారు. తర్వాత కలర్ అయితే అప్లై చేస్తారంట, పర్మనెంట్ కలరింగ్ చేస్తారంట. ఇప్పుడైతే తీసుకొచ్చారు పర్మనెంట్ కలరింగ్. కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకుంటూ దానికైతే అప్లై చేస్తున్నారు హెయిర్స్కి అయితే. నాకైతే చాలా నచ్చింది ఇక్కడనైతే, ఈ సలూన్లోనైతే చాలా బాగా చేస్తారు. Hair treatment, hair colouring, hair cut అన్నీ. ఆల్మోస్ట్ అయితే హెయిర్ కలరింగ్ అయిపోయినట్టే. జస్ట్ ఫ్రంట్ హెయిర్ అయితే ఉంది, అది కూడా చేసేస్తే అయిపోతుంది. చూడండి, కలర్ బాగా ఎంటికలకి అంటాలని చాలా తక్కువ తక్కువ హెయిర్స్ తీసుకొని అయితే కలర్ అప్లై చేస్తున్నారు. ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే.
చూడండి, మొత్తం అయితే హెయిర్ కలరింగ్ అయిపోయింది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలంట.
ఫ్రెండ్స్, మేమైతే మార్నింగ్ వచ్చాం, ఇప్పటికైతే 6 అవర్స్ దాటిపోయింది. ఇక ఫైనల్గా మనం అయితే రిజల్ట్ అయితే చూసే టైం అయితే వస్తుంది ఇంకో కొద్దిసేపట్లో.
ఫైనల్గానైతే హెయిర్ కలరింగ్ అయిపోయింది. ఇప్పుడైతే హెయిర్ వాష్ అయితే చేస్తున్నారు. హెయిర్ వాష్ తర్వాత ఫినిష్ అయిపోతుంది మొత్తం hair colouring, hair treatment and hair cut అన్నీ. నా హెయిర్ వాష్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది నా హెయిర్ ఎట్లా అవుతుందో చూడ్డానికి. అయిపోయింది హెయిర్ వాష్ అయితే. చూడండి ఫ్రెండ్స్, నా హెయిర్ అస్సలు అనుకోలేదు నేను ఇంత బాగా అవుతాయని. అసలు ఫస్ట్కి ఇప్పటికైతే నేనైతే చాలా షాక్ అయ్యాను. చాలా బాగా అయింది నా హెయిర్.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క హెయిర్ అయితే స్మూత్గా మంచిగా ఉంది, బ్యూటీగా ఉంది.